నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి Revanth Reddy గారి నోటితోటే మేము ఓడిపోబోతున్నామని క్లియర్ కట్గా చెప్పడం కూడా జరిగింది, అది వినడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే మీడియా చిట్చాట్ తోటి, మేము ఉండేది మూడేండ్లే, ఈ మూడేండ్లలో ఏ రోడ్ మ్యాపింగ్ చేసినా ఆ మూడేండ్ల వరకే బడ్జెట్ని ఎస్టిమేషన్ని తయారు చేస్తాం తప్ప ఇంకో పదేండ్లు ఇరవై ఏండ్లతో మాకు సంబంధం లేదు, మేము గెలిచేటట్టు కూడా లేమనుకుంటూ ముఖ్యమంత్రి Revanth Reddy గారు కుండబద్దలు కొట్టి చెప్పిన నిజమైతే మొత్తానికి ఒక క్లారిటీ అయితే తెచ్చుకున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. నేను గెలవను అనేది క్లారిటీ తనకు తాను తెచ్చుకోవడం ఇది గొప్ప విషయమే. అయితే నిన్న మీడియాతోటి చిట్చాట్ చేసి ఎవరైనా ఏ పనైనా చేపడితే, ఇప్పుడు kcr గారు సెక్రటేరియట్ ఆఫీస్ కట్టిండు. ఈ భూమి మీద మనిషి బ్రతుకున్నంత వరకు ఆ సెక్రటేరియట్ ఆఫీస్ అట్లనే ఉంటుంది. అది గుర్తు. ఎవరు కట్టారంటే టూ థౌజండ్ ట్వంటీలోనో టూ థౌజండ్ ట్వంటీ టూలోనో కట్టారు అనుకునే ఒక చరిత్రని గొప్పగా చెప్పుకుంటారు భవితరాలు. ఆ విధంగా ముందు చూపు ఉంటుంది ఏ నాయకుడికైనా. అయితే ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఎటువంటి ముందు చూపు ఉందంటే, మేము ఉండేది మూడేండ్లే కాబట్టి ఈ మూడేండ్ల వరకే ఎక్కడ వరకు రోడ్లు ఉన్నాయి ఆడ వరకు మ్యాపులు గీయండి, అక్కడ వరకే డబ్బులు ఎస్టిమేషన్ చేయండి అంటే అక్కడి వరకే వచ్చే డబ్బుల వరకు దండుకోవడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి Revanth Reddy పెట్టుకున్నారు. అసలు ఏమన్నారు గా లెక్క ఇదేంది చూద్దాం. మేము ఉండేది మూడేండ్లే, రేవంత్ వ్యాఖ్యలు, మేము ఉండేది మూడేండ్లేగా కుండ బద్దలు కొట్టిందని చెప్పుకోవాలి ముఖ్యమంత్రి Revanth Reddy గారు. ఏమంటుండు, మేము ఉండేది మూడేండ్లే. ఇక ఆయనకు కూడా క్లారిటీ వచ్చింది. ఇటు రాష్ట్రంలో ఉన్న మంత్రులు, రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జరిగే తీరుని ఇవన్నీ గమనించి Revanth Reddy గారికి ఒక క్లారిటీ వచ్చింది. యాక్చువల్గా నన్ను డిసెంబర్ లోపు ఉంచుతారో ఉంచారో నాకే తెలియట్లేదు. అసలు అధిష్టానానికి పదే పదే పోయి విసుగు పుడుతుంది. ప్రజలైతే పొట్టు పొట్టు తిడుతూ ఉన్నారు. ప్రజలైతే భారీ వ్యతిరేకత, మంత్రుల నుంచి వ్యతిరేకత, ఎమ్మెల్యేల నుంచి వ్యతిరేకత, ప్రజల నుంచి, కార్యకర్తల నుంచి, సొంత నియోజకవర్గంలో కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టి మూడు వేల ఎకరాలు లాక్కునే ప్రయత్నం చేస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం Revanth Reddy పేరు ఈరోజు తన స్టేటస్ని, తన స్టేచర్ని ఆయన కాళ్ళ దగ్గర ఆయనే పెట్టుకున్న, ఆయనకైనా పెట్టుకున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత ఆయనకు ఒక క్లారిటీ వచ్చింది. ఇక మేము ఉండం రవా, ఇక పదేళ్ళు నేను సభల మీద ఎక్కి మాట్లాడుతున్నా కానీ ఇక పదేళ్ళు నన్ను జనాలు ఉంచరు, మంత్రులు ఉంచరు, నన్ను కొడతారు, ఇది ఫిక్స్ అనుకుంటూ ఆయన నోటి ద్వారానే మేము ఉండేది మూడేండ్లే అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన టార్గెట్ ఏంది? కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలి, బీజేపీ పార్టీని లేపాలి. గా తీరుగా ఉంది వ్యవహారం. మూడేండ్ల వరకే రోడ్ మ్యాప్ తయారు చేయాలన్న సీఎం, నిధులు కూడా అంతవరకే కేటాయిస్తామంటూ వెల్లడి. ఎడ్యుకేషన్ పాలసీపై సమీక్షలో రేవంత్ కీలక వ్యాఖ్యలు. వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టమేనని పరోక్ష సంకేతాలు. మళ్లీ గెలుపుపై ఇప్పటికే ఆశ వదులుకున్న మంత్రులు. ప్రభుత్వంపై రోజు రోజుకు పెరుగుతున్న ప్రజా ఆగ్రహం. మరి పెరగదా మరి ప్రజా ఆగ్రహం పెరగదా మరి? ముఖ్యమంత్రి Revanth Reddy ఇక్కడ చూసుకోవచ్చు, మూడేండ్ల వరకు రోడ్ మ్యాప్ తయారు చేయాలన్న సీఎం. ఇది మూడేండ్ల వరకే ఎందుకు? ఒక మాట, మూడేండ్ల వరకే ఎందుకు?
kcr గారు వందల సంవత్సరాల చరిత్ర ఉండే విధంగా ఆయన కట్టిన ప్రాజెక్టులు, సెక్రటరియట్ ఆఫీసులు గొప్ప గొప్పలు ఎన్నో కట్టిండు. అదేవిధంగా ఈడ చూడొచ్చు, నిధులు కూడా అంతవరకే కేటాయిస్తామంటూ వెల్లడి. ఎంతవరకు? జస్ట్ ఈ మూడేండ్ల వరకే నిధులు కేటాయించి ఇందుల నుంచి దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ కమిషన్ మింగుతాడు అబ్బా, సెవెంటీ పర్సెంట్ కమిషన్ మింగుతాడు. ఎడ్యుకేషన్ పాలసీపై సమీక్షలో రేవంత్ కీలక వ్యాఖ్యలు. ఇక ఎడ్యుకేషన్ వ్యవస్థలపైన చెప్పొద్దు. ఇక వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టమేనని పరోక్ష సంకేతాలు. ఇదైతే ఒకటి నాకైతే మంచిగా అనిపించింది. Revanth reddyకి ఇకనైనా బుద్ధి వచ్చింది అనుకోవాలి ఒక లెక్కని చెప్పాలంటే. ఈయన పాపాలకి, ఈయన చేసిన రాక్షసపు పనులకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆగమయ్యారు. అందుకనే ఆ యొక్క అన్ని revanth reddy గారిని మానసిక క్షోభానికి గురి చేసి, అతను శారీరకంగా మానసికంగా ఆలోచన చేసి చేసి ఇక తనతో ఎప్పుడు స్టబల్ ఎక్కినా కూడా పదేళ్ళు నేనుంటా అని చెప్పే ముఖ్యమంత్రి ఇక నేను మూడేళ్ళే ఉంటా అనే కాడికి వచ్చిందంటే వ్యవహారం ఏడదాకా పోయిందో అర్థం చేసుకోవాలి. మళ్ళీ గెలుపుపై ఇప్పటికే ఆశ వదులుకున్న మంత్రులు. ఏది ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నాయి కదా మిత్రులారా, జూబ్లీ హిల్స్ బైపోల్ ఏదైతే ఉందో దీంట్లో కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వాలంటే, ఒక ఎమ్మెల్యేకి బీఫామ్ ఇవ్వాలంటే వీళ్ళకు ఒక ఎమ్మెల్యే, మంచి ఎమ్మెల్యే దొరకట్లేదు, మంచి ఎమ్మెల్యే అనేటోడు దొరకట్లేదు. అందుకనే మంత్రులందరూ చేతులు ఎత్తేసిన వ్యవహారం. అది పోని ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో, ఈ సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఈ ఎంపీటీసీలు, ఈ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఈ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన ఈ ప్రభుత్వం ఆశలు వదులుకున్నది ఈరోజు. Because of ప్రజల యొక్క ఆగ్రహం, ప్రభుత్వంపై రోజు రోజుకు పెరుగుతున్న ప్రజా ఆగ్రహం రోజు రోజుకి. అంటే మనం చేసిన కష్టం పోలేదన్నమాట ఈ లెక్కను చెప్పుకోవాలంటే. రాష్ట్రంలో ఇన్నెన్ని సమస్యలు ఉంటే ఇప్పుడు గిదంతా మాట్లాడాడు కదా, మీరు ఎప్పుడు విన వినలే కావచ్చు. ఏ సభలెక్కినా పదేళ్ళు టార్గెట్ revanth reddy మాట్లాడేది, పదేండ్ల పాటు సీఎం నేనే అనుకుని మాట్లాడిన విషయాన్ని మీరు చూస్తుంటారు. కానీ ఇక్కడ ఏమంటుండు మిత్రులారా, మీరు చూడొచ్చు, ఇక్కడ ఏమంటుండు, మేము మూడేండ్లు మాత్రమే ఉంటాము, మేము మూడేండ్లు ఉంటాము, ఈ మూడేండ్ల వరకే ఎంత బడ్జెట్ ఎస్టిమేషన్ చేయాలో. సపోజ్ ఇక వంద కోట్లు ఇందులో పెట్టారనుకోండి, ఆడ పెట్టేది తక్కువే, కానీ వీళ్ళు దోచుకునేది ఎనభై కోట్ల రూపాయలు. ఎనభై కోట్ల రూపాయలు ఏది పెట్టినా కూడా నాణ్యత లోపం, ఆ యొక్క ప్రాజెక్టు పూర్తి స్థాయిలో తేలని వ్యవహారం. అసలు వీళ్ళతోటి అయ్యేదేంది? ఈరోజు తెలంగాణకి మంచి శుభవార్త అని చెప్పుకోవాలా, బ్రహ్మాండమైన శుభవార్త. revanth reddy ఈరోజు భయపడిండు. revanth reddy ఈరోజు ప్రజలతోటి, ఆ బీఆర్ఎస్ దెబ్బతోటి, ఈరోజు ప్ర ప్రజల యొక్క ఆగ్రహంతో ఈరోజు revanth reddy భయపడే ఒక క్లారిటీకి వచ్చిండు. మేం గెలుచుడు కష్టమే, మేము ఉండేది మూడేండ్లే. ఎప్పుడైనా విన్నారా revanth reddy నోటితోటి మాట రావడం? ఏమంటాడు మనిషి? పదేండ్ల పాటు నేనే ఉంటా, ఫామ్ హౌస్లో ఉన్న మనిషిని తీసుకొస్తే లోపలేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి revanth reddy మేము మూడేండ్ల దాకానే ఉంటాం, మూడేండ్లే పరిపాలిస్తాం, ఏమైనా ఉంటే మూడేండ్ల వరకు మేము బడ్జెట్ ఎస్టిమేషన్ చేసుకుంటామని మాట్లాడుతూ ఉంటే నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సంతోషించాల్సిన రోజు ఈరోజు. అయితే రాష్ట్రంలో బీభత్సం వరదలు సృష్టిస్తుంది హైదరాబాద్లో, వరద బీభత్సం అసలు ఊహించుకోలేము. అయితే revanth reddy గారు ఏం చేసిర్రు? ఇగో యాభై నాలుగోసారి మళ్ళీ ఢిల్లీకి పోయిర్రు, యాభై నాలుగోసారి మళ్ళీ ఢిల్లీకి పోయిర్రు. దేనికోసం పోతా ఉన్నాడో అర్థం కావట్లేదు. పదే పదే ఢిల్లీకి పోవాల్సిన అవసరం వచ్చింది ముఖ్యమంత్రి revanth reddyకి. ఏంది వ్యవహారము అంటే ఇప్పుడు ఇక్కడ ఏడిస్తే ఎక్కడ మీడియా వాళ్ళు చూసి దీన్ని టెలికాస్ట్ చేస్తారో అనుకుని ఢిల్లీ గల్లీలో పోయి ఏడుస్తుండా, లేకుంటే తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన ఆదాయాన్ని తీసుకెళ్ళి రాహుల్ గాంధీకి కానీ నరేంద్ర మోడీ కానీ అప్పచెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడా, లేకుంటే ఓటుకు నోటు కేసు ఎక్కడ తెర మీదకు మళ్ళీ వస్తుందనే భయంతో ఏమైనా రహస్య భేటీలు నడుపుతూ ఉన్నాడా, సిబిఐని కంట్రోల్ చేస్తూ ఉన్నాడా, ఈడీల కడుపు నింపుతూ ఉన్నాడా, ఏందో అర్థం కాలేని పరిస్థితి. ఎందుకు పోతుండో తెలియదు, దేనికోసం పోతుండో తెలియదు. ఇన్ని రోజులుగా మేము యూరియా కోసం పోతున్నాం, మేము తెలంగాణ రాష్ట్ర అభ్యున్నతి పెంచడానికి పోతున్నాం, తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి బాటల వైపు నడపడానికి మేము పోతున్నామని చెప్పి ఈ ముఖ్యమంత్రి revanth reddy సడన్గా మేము మూడేండ్లే ఉంటామని చెప్పి ఢిల్లీకి పారిపోవడం ఏంది? విచిత్రం కాకపోతే అంత ఘోరంగా అసలు వింటుంటే భలే అనిపిస్తుంది ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ తీరుగా మాట్లాడితే. నేను మూడేండ్లే ఉంటే మేము గెలిచేటట్లు లేమనుకుంటూ ఇది అంటే ఇటు రాజగోపాల్ రెడ్డి ఏమో ఆయన ఆంధ్ర దిక్కు పోతాడు, revanth reddy ఏమో ఢిల్లీకి పోతాడు. కలికాలం.